హాయ్ అండి. పులిహోర అనేది ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా డిఫరెంట్గా తయారు చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎప్పుడు ఒకే విధంగా చేస్తే పిల్లలు కూడా సరిగ్గా తినరు. ముందుగా పులిహోరకి ఒక బాండే పెట్టాను. అందులో కొద్దిగా ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కింది. అందులో పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఆవాలు, కాస్త జీలకర్ర, శనగపప్పు, పచ్చి బఠానీ, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి. పచ్చి బఠానీ వేసాను కదా, చక్కగా సాఫ్ట్గా అయిపోతుంది. చిన్న చిన్న క్యారెట్ ముక్కలు, ఇవన్నీ చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర. చక్కగా వేగిపోయినాయి అన్నీ కూడా, బఠానీ కూడా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు పసుపు, 2 స్పూన్ల సాల్ట్. ఇప్పుడు ఇందులో రైస్, నిమ్మరసం. పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఇంకెక్కువ వేసుకోవచ్చు, నేనైతే ఇంత వేస్తున్నాను. ఈ విధంగా చేసిన తర్వాత ఏ పిల్లలైనా చక్కగా ఇష్టపడి తింటారండి పులిహోర. ఎప్పుడూలాగా కాకుండా ఇలా చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు ఇది. మరి నేను చేసిన ఈ పులిహోర వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.